SEL NEWS కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఉద్రిక్తత. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇండ్లలో ఉంటున్నారని ఇంటి పట్టాలు లబ్ధిదారుల ఆగ్రహం. అయితే డబుల్ బెడ్రూమ్లో ఉండేవారు గతంలో 60 గజాల స్థలం పట్టాలు ప్రభుత్వం సుమారుగా 400 మందికి ఇచ్చిందని, బేస్మెంట్ నిర్మాణాలు కూలగొట్టి మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని డబుల్ బెడ్రూమ్లు నిర్మించారని అప్పటి రాజకీయ నాయకులు మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ, తోపులాట, ఇరు వర్గాలకు స్వల్ప గాయాలు. అడ్డుకున్న పోలీసులు ఇరు వర్గాలని చెదరగొట్టారు.
బెడ్రూమ్ దగ్గరికి వచ్చినాం సార్. మాకు కావాలని కావాలని వచ్చినాం, వద్దనుకొని రాలే. కాబట్టి ఈడ వచ్చినందుకు అలా ఉన్నోళ్ళు మమ్మల్ని బాగా బాగా దారుణంగా కొట్టిరు సార్. మమ్మల్ని ఎట్లా అంటే ఫోన్ ద్వారా ఇప్పుడు ఇంట్లో ఉండే దగ్గరికి పిలిపించుకొని మరీ కొట్టిర్రు. ఇప్పుడు ఉన్నాం, మాకు తెలిసిన మనిషే ఉంటుండు అనేసి మేము ఇంట్లో పోయి కూర్చున్నాం. దానివల్ల అదే మనిషి ఫోన్ చేసి పిలిపించుకొని మరీ కొట్టించిండు సార్. అది మాకు చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నాకు. ఇప్పుడు నాకు, నా మొగనికి, మా అత్తకి, మేము ఉండేది ముగ్గురమే. నాకు ఇద్దరు పిల్లలు. తీసుకొని వస్తే వాళ్ళని ఏడబడేసి ఏడగొట్టిర్రో మాకే అర్థమైతలే. నా పిల్లలు నా దగ్గర కూడా లేరు సార్. ఇప్పుడు నా పిల్లలే దొరుకుతలేరు. ఇప్పుడు నా పిల్లలు కావాలి. నన్ను కొట్టిన వాళ్ళు కూడా ముందుకు వచ్చి మాట్లాడాలి. ఎమ్మటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా రావాలని, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మేడం కూడా, ఎంఆర్ఓ మేడం రావాలని కోరుకుంటున్నాం సార్ మేము.
ఓకే. వీడియో ఛానల్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయ్యా, గతంలో మాకు గత ప్రభుత్వము మాకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ పట్టాలు అనేది మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తక్షణమే ఇక్కడికి వచ్చి మా ఇల్లు మేము స్వాధీనపరచుకుందామని చెప్పేసి వచ్చినప్పుడు అన్నిటికీ కూడా తాళాలు వేయడం జరిగింది. తాళాలు వేస్తే మాకు ప్రభుత్వం ఇస్తుంది కదా అని చెప్పేసి మేము వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ అన్నీ కూడా తాళాలు అన్ని పగలగొట్టి ఇళ్లలో చొరబడటం జరిగింది. మేము ఎన్నోసార్లు వచ్చి అందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందరినీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆదేశాలు ఇచ్చినా కూడా ఆ ఆదేశాలకు ఎలాంటి రెస్పాన్స్ అనేది ఇప్పటి వరకు కూడా లేదు. మరి ఎన్ని రోజులు కాలయాపన చేద్దాము? మరి ప్రభుత్వము కూడా మరి పట్టించుకోకపోయే ప్రభుత్వం దగ్గరికి కూడా మన రేవంత్ రెడ్డి గారి సీఎం దగ్గరికి కూడా వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది మా గోడు. మరి ఎన్నిసార్లు మేము చెప్పినా కూడా మరి సీఎం గారి ఆ ఇంటి దగ్గర నుంచి కూడా ఆఫీసు నుంచి కూడా కలెక్టర్ గారికి వాళ్ళ వాళ్ళకు ఎవరికైతే పట్టాలు వచ్చినాయో వాళ్ళ వాళ్ళకు అందజేయండి అని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. ఎన్నిసార్లు మేము పోయినా కూడా అవుతుంది అవుతుంది అని చెప్పి చెప్పడం తప్పితే మాకు ఎలాంటి చర్యలు అనేది తీసుకోకుండా మాకు అన్యాయం అనేది చేయడం జరుగుతుంది. మా ఇండ్లు మాకు మా పేదల నిమిత్తము గుర్తించి మమ్మలకు మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. మా ఇండ్లు మాకు తక్షణమే ఇప్పుడైనా సీఎం గారికి మీకు మేము మా డబుల్ బెడ్రూమ్ పట్టా వాసులం అందరం కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మీ పాదాభివందనం చేసుకుంటున్నాము. అయ్యా, మమ్మల్ని గుర్తించి మాకు ఇప్పటికైనా మీరు మా ఇండ్లు మాకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. కోరుకుంటూ ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ వాసులందరూ కూడా మీకు విన్నవించుకోవడం జరుగుతుంది.